ఐదు బంద్ ఈరా అంటే అది శాత కాదు కరెంట్ ఇయ్యి శాత కాదు మహిళా సోదరి మనలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది ఈరా భయ అంటే అది లేదు నెలకు నాలుగు వేలు ఇస్తాం ముసలి వాళ్ళకి అదే ఎదురా భాయి అంటే అది దిక్కు లేదు ఇది ఏది అవుతులం బంగారం అనవు ఆడపిల్లల పెళ్లికి అదే ఎదురా అంటే అది లేదు ఇవేమి లేవు అందుకే దాన్ని కవర్ చేయడానికి ఏం చేస్తుండు ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అంటాడు ఆడైతుందిరా భావి ఏమైతుంది బయట పెట్టంటే మనకు చెప్పాడు యూట్యూబ్లోకి లిక్ ఇస్తాడు యూట్యూబ్లకు లకు లిక్ వచ్చి వీళ్ళ ఫోన్ ట్యాప్ అయింది వాళ్ళ ఫోన్ ట్యాప్ అయింది అది అయిపోయింది చెయ్యి నీ చేతులు ఉంది కదా అధికారం ఏం చేస్తావు చెయ్యి అద్దంటారు ఎవరన్నా ఏమన్నా తప్పు జరిగితే విచారణ చేయి మేము అద్దంటలేం కదా ఎక్కడెక్కడ తప్పులు జరిగిన ఎవరు తప్పులు చేసినారో వాళ్ళ మీద చర్య తీసుకో భయపడేతమ్మ ఎవడు కూడా ఇక్కడ ఎవడు లేనే లేడు నువ్వు ఇంటిగా కూడా వీకలేవు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రజాపాలన రావాలి అని ఏదైతే మీరు కోరుకున్నారో గడీలను బద్దలు కొట్టి ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజలకు పరిపాలనను అందుబాటులోకి తెచ్చినాం ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా తమ ప్రభుత్వం దగ్గరికి ఎప్పుడైనా నేను చెప్పేది నేను అమ్మేది ఒకటే ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు మనం సంతోషంగా పోయి చెప్పుకునేటట్టు ఉండాలి మన నాయకుడి దగ్గరికి గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా సిగ్గున్నోడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందంట ఎవడన్నా గిట్లా భర్త ఎగించ మాట్లాడతాడా ఇంటి ఏమవుతుంది ఇది అదే అవుతుంది చెర్లపల్లె చిప్పకూడి తినాలి చూస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఇన్న అధికారులు ఈరోజు ఊచలు లెక్క పెడతారు ఆయన అత్తకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసుల ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుబోతాడు మాట్లాడతాం ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం ఏందని ఊర్లలో అనరు ఎవడంటాడు తాగుబోతాడు తిరిగిపోతాడు అంటాడు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి వినిచారా ఇది మంచిది కాదురా నాయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం అయ్యా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్తగించిన గించిన అచూ లాగా మాట్లాడుతుండు దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరినైనా కలిపి కలిస్తే రికార్డు చేస్తుండే అని భయం ఉండే ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదునా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్ పోయి కొడంగల్ ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళందరినీ కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి చేత యోగక్షేమాలు కనుక్కొని వచ్చిన ఓటు ఎంత విలువైందని అంటే మళ్ళీ నేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లఫంగా వెళ్ళాలని ఎన్నుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మంచి మెజార్టీతో మనము మహేబ్ ఎంఎల్సి ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చారు ఇవాళ రెండు వందల ఓట్లతో ఎంఎల్సి నగర్ ఎమ్మెల్సీ మనం గెలవబోతుంది అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఇవాళ ఏంది లేక లేక మనకు మన జిల్లాకు అవకాశం వచ్చింది ఇప్పుడు దాన్ని ఎట్లనన్నా దొంగ దెబ్బ తీయాలని దొంగలంతా ఒకటేరు ఊడిపుట అని ఎందుకంటే మనల్ని సొంత జిల్లాల రాజకీయంగా బలహీన